నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈఫిల్ టవర్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఈఫిల్ టవర్ ఎత్తు ఎంత తెలుసా మీకు? ఈఫిల్ టవర్ అండి ఎంత, దాని ఎత్తు ఎంత? ఓన్లీ 30 మీటర్స్, కేవలం 30 మీటర్లు. మరి ఇండియాలో కాశ్మీర్లో శ్రీనగర్లో చీనా నది ఉంది, చైనా నది. ఆ నదికి మధ్యస్థాన ఒక బ్రిడ్జ్ కట్టారు. దరిదాపుగా 359 అడుగులు ఎత్తు. ఊహించారా అసలు? అంత ఎత్తు మీద మీరు చూస్తే మనుషులు అనే వాళ్ళు చీమల కంట తక్కువగా కనబడతారు. అసలు కళ్ళు తిరిగి పడిపోతారు. దుబాయ్లో కూడా లేవు ఇట్లాంటి ఇళ్ళు, ఇట్లాంటి బ్రిడ్జీలు, ఇట్లాంటి రైల్వేలు ఎప్పుడు లేవు. 2014లో 118 కిలోమీటర్లు శ్రీనగర్లోను వేశారు. అది శ్రీనగర్ నుండి బార్మాయల్లోకి పంపించారు అక్కడికి. మళ్ళా 2009 అయిపోయింది. 2013 జూన్లో మళ్ళా 25 కిలోమీటర్లు ఫామ్ చేశారు. మళ్ళా అక్కడి నుండి దానికి లింకుగా జూలై 2014లో ఉదంపూర్ లైవ్ ప్రాజెక్టుగా దాన్ని 48.1 కిలోమీటర్లు చేశారు. కానీ ఇది ఎప్పుడు మొదలైంది? ఈ ఫిబ్రవరి 20వ తారీఖున మొదలైంది. ఇది ఈ బ్రిడ్జు ఫిబ్రవరి 20వ తారీఖున మొదలైంది. ఇప్పటికీ ఈ బ్రిడ్జు ట్రైల్ వేయటానికి, అంటే బ్రిడ్జి కట్టడం కాదండి ఇది. అప్పటి నుండి 2009 నుండి ప్రయత్నం చేసి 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 2014లో గ్రీన్ సిగ్నల్ ఇస్తే 2024 నాటికి, ఈ చివరి నాటికి ఆ బ్రిడ్జు ఓపెనింగ్ అయిపోతుంది.
ఈ బ్రిడ్జు పొడవు దరిదాపుగా 13 1315 మీటర్లు, అంటే సుమారు 275 కిలోమీటర్లు, సుమారు 275 కిలోమీటర్ల పొడవున బ్రిడ్జు. ఒక బ్రిడ్జ్ వచ్చి మీకు 359 అడుగుల ఎత్తు, మీటర్ల ఎత్తు. అసలు మీరు ఎప్పుడైనా చూసారా ఇంత పెద్ద బ్రిడ్జు? అసలు ఈఫిల్ టవర్ చూడడానికే ప్రపంచంలో అందరు వెళ్ళిలో ఈఫిల్ టవర్ ఈఫిల్ టవర్ అని చెప్పి చూసి దాని పైకి ఎక్కి దాని మీద చాలా ఆశ్చర్యకరంగా చూస్తుంటారు. అక్కడ పెద్ద పెద్ద బోర్డులు ఉంటాయి, ఈఫిల్ టవర్ పైన సెక్యూరిటీ ఉంటుంది, అక్కడి నుండి ఎవరు దూకి ఆత్మహత్య చేయకూడదు అని. అనుమానాస్పదంగా ఉన్న వాళ్ళని ఎవరిని కూడా ఈఫిల్ టవర్ ఎక్కనివ్వరు. కానీ నిన్న ఆదివారం నాడున ఈ బ్రిడ్జికి ఏదైతే ఉందో ఈ 359 అడుగులు ఎత్తునున్న బ్రిడ్జిని ఉత్తర రైల్వే అంటే ఉత్తరాది రైల్వే వాళ్ళు దీన్ని ఆదివారం నాడు ప్రారంభించారు. ప్రారంభించారంటే ప్రారంభించడం కాదండోయ్, ట్రైలు వేశారు. అసలు ఈ బ్రిడ్జ్ మనం కట్టింది కరెక్ట్గా ఉందా, ఎక్కడెక్కడ లైన్లు కలుస్తున్నాయి, ఎక్కడెక్కడ పవర్ ఎంత జనరేట్ అవుతుంది, పవర్ రైల్వే అంత ఇప్పుడు అంతా మారిపోయింది. రైల్వే బొగ్గులు పాత బ్రిటిష్ వాడు తయారు చేసిన అని వదిలేవాడు కదా. పొగ, చుట్టుపక్కల కాలుష్యం, వాయు కాలుష్యం, ఒకటే తలకాయ నొప్పి ఆ బండిలో కూర్చోవాలంటే. ఒక ఆయన అంటండి వెళ్ళి హడావుడిగా దండ కొనుక్కెళ్ళి వేసేస్తున్నా అంటే డ్రైవర్కి. వెళ్తుంటే వేస్తుంటే మన విజయవాడ రైల్వే స్టేషన్లోనే, ఏంటయ్యా వేసేస్తున్నావు దండ తెచ్చేసావు ఏంటంటే, ఏమి లేదు సార్ గురువు గారు, రోజులు రోజులు లేటుగా వచ్చేది, ఈవేళ ఈ బండి 5 నిమిషాలు ముందు వచ్చింది అని అన్నాడంట. ఓ ఆగయ్యా ఆగు మహానుభావ, ఇది నిన్న రావాల్సిన ట్రైను ఈవేళ 5 నిమిషాలు, అదైనా సరే ముందే వచ్చింది కదండి, నిన్న రావాల్సిన ట్రైన్ ఈవేళైనా రావాల్సిన టైం కింద 5 నిమిషాలు ముందు వచ్చింది కాబట్టి మీకు ఈ దండ మేము వెయ్యాలి, మిమ్మల్ని గౌరవించుకోవాలి. 5 నిమిషాలు అప్పటికైనా 5 నిమిషాలు ముందు తీసుకొచ్చారు మీరు, మళ్ళా నిన్నట్లాగా లేటు తేకంట అని చెప్పి చెప్పారంట. ఆ బొగ్గు రైళ్ళు పోయినాయి, డీజిల్ రైళ్లు పోయినాయి, ఇప్పుడు ఎలక్ట్రికల్ ట్రైన్స్ కూడా పోయినాయి, high speed trains, bullet trains ఎన్ని వచ్చినాయి. అయితే మన ఇక్కడ మన ఈ బ్రిడ్జు హై స్పీడ్ ట్రైన్ కాదు, బుల్లెట్ ట్రైన్ కాదు, మామూలు ఎలక్ట్రికల్ ట్రైను. ఇది ఇంత హైట్ మీద మీకు ఈ ట్రైను వెళ్తుంటేనే ఒక రకమైన చెప్పుకోలేని అనుభూతి, విపరీతమైన చాలా గాలులు. హిమాలయాలు కదా సరిహద్దు కదా శ్రీనగర్ అంటే, జమ్మూ కాశ్మీర్, మంచి చల్లటి గాలి. ఆ గాలికి ఎంత ప్రయాణం చేయాలంటే తన్మయత్వం చెందిపోతారు మనుషులు. మీరు రెడీ అవుతున్నారా? ఈ నెల, ఈ సంవత్సరం ఆఖరికి మీరు ఇప్పుడు రెడీగా మీరు టికెట్లు బుక్ చేసుకోండి కాశ్మీర్కి. ఈ ట్రైన్ రెడీ అయిపోతుంది. సంవత్సరం ఆఖరి డిసెంబరు, నవంబర్, అక్టోబర్లో ఎప్పుడన్నా జెండా ఊపేయచ్చు. ట్రైన్ అయితే రెడీ అయిపోయింది. రెడీ స్టడీ 1 2 3 కమాన్. ఒక లైక్ ఇవ్వండి, రండి బయలుదేరండి. ఈ ట్రైన్ ఎక్కడానికి టికెట్లు బుక్ చేసుకోండి. చాలా అదృష్టవంతులకే ఈ ట్రైన్లో సీట్లు దొరుకుతాయి. మీ విలువైన అభిప్రాయాలు. ఇది ఈఫిల్ టవర్ కంటే ఎత్తున్నది. ఇది Guinness book of world records అన్నీ కొట్టేసింది ఇప్పటికే. ప్రపంచంలో ఏ రికార్డ్ అయితే ఉందో దీన్ని మించిన ఎత్తైన బ్రిడ్జ్ లేదు, ఎత్తైన గృహాలు లేవు. చైనా అనేక గృహాలు కట్టింది, అండర్ గ్రౌండ్ గృహాలు పైన ఇవన్నీ, కానీ ఎక్కడా కూడా దీన్ని మించింది లేదు. కానీ మీరు చెక్ చేసుకోండి, గూగుల్లో చెక్ చేయండి, దేంట్లో చెక్ చేయండి. మీరు అప్పుడే లైక్ కొట్టండి, లేదా ఒక కామెంట్ చేయండి, పర్వాలేదు. Thank you. Okay, bye bye, have a nice day.